ఆధ్యాత్మికతకు, భక్తుల విశ్వాసానికి, అద్భుతాలకు నిలయమైన నూజివీడు అద్భుత Siluvagattu పుణ్యక్షేత్రం 2026లో వార్షిక మహోత్సవాలకు ముస్తాబవుతోంది. 94 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన ఈ పుణ్యక్షేత్రం కులమతాలకు అతీతంగా భక్తుల పాలిట వరాల గట్టుగా విరాజిల్లుతోంది. ఇక ఈ అద్భుత Siluvagattu పుణ్యక్షేత్రం చారిత్రక నేపథ్యం చూస్తే 1932వ సంవత్సరంలో విశ్వాసులు ఏర్పాటు చేసిన చిన్న టేకు చెక్క సిలువతో ఈ క్షేత్ర ప్రస్థానం మొదలైంది. తదనంతరం 1967లో కీర్తిశేషులు ఫాదర్ జాన్ లియోన్షిని గారు ప్రత్యేక చొరవ తీసుకుని ప్రభుత్వ అనుమతులతో 20 అడుగుల ఎత్తు, 5 టన్నుల బరువు కలిగిన భారీ లోహపు సిలువను ఇక్కడ ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఈ ప్రాంతం ఒక శక్తివంతమైన దైవక్షేత్రంగా మారి వేలాది మంది భక్తుల నమ్మకం, విశ్వాసంతో విశేష ఆదరాభిమానాలను పొందుతోంది. ఈ ఏడాది మహోత్సవాలను ఫిబ్రవరి 26, 27, 28 తేదీలలో అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఈ ఆధ్యాత్మిక పండుగ ఫిబ్రవరి 17వ తేదీ నుండే ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 17 నుండి 28 వరకు ప్రతిరోజు సిలువగట్టుపై ప్రత్యేక పూజలు, జపమాల ప్రార్థనలు, బైబుల్ వాక్య పరిచర్య మరియు క్రైస్తవ సోదరులచే పలు సాంస్కృతిక భక్తి ప్రదర్శనలు నిర్వహించనున్నారు. సర్వజన క్షేత్రంగా పేరుగాంచిన ఈ సిలువగట్టును దర్శించుకున్న భక్తులకు అనేక మేలులు, స్వస్థతలు కలుగుతున్నాయని విశ్వాసుల ప్రగాఢ నమ్మకం. విజయవాడ కథోలికా పీఠం పరిధిలోకి వచ్చే ఈ క్షేత్రం ఈ 10 రోజులు ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోనుంది. Siluvagattu పుణ్యక్షేత్రం తిరునాళ్లకు వచ్చే భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు ఫాదర్ దారం సతీష్ తెలిపారు. ఈ మహోత్సవాలకు అశేష భక్తజనం తరలివచ్చి దైవ దీవెనలు పొందాలని నెహ్రూపేట విచారణ గురువులు ఫాదర్ దారం సతీష్ మరియు తిరునాళ్ల మహోత్సవ కమిటీ సభ్యులు కోరుతున్నారు.
Jesus leads the way, truth and life all day. Hold his hand, don't sway. Jesus leads the way.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి సంవత్సరము నూజివీడు పట్టణంలోని కొన్నంగుంట రోడ్డులో ఉన్నటువంటి అద్భుత Siluvagattu పుణ్యక్షేత్ర మహోత్సవాలు కొనియాడబడుతూ ఉన్నాయి. ఈ క్రమంలో భాగంగా ఈ సంవత్సరము కూడా, అనగా 2026వ సంవత్సరము ఫిబ్రవరి నెలలో 26, 27, 28 తేదీలలో ఈ పుణ్యక్షేత్ర మహోత్సవాలు ఘనంగా నిర్వహించడానికి మేమందరం కూడా ఏర్పాట్లు చేస్తూ మిమ్మందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఈ మహోత్సవాలకి, ఈ తిరణాలకు ఆహ్వానం పలుకుచూ ఉన్నాము.
ఈ అద్భుత Siluvagattu వద్దకు వచ్చి అనేక మంది భక్తులు తరచుగా సిలువను దర్శించి ఎవరైతే ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నారో, ఎవరైతే మొక్కుబళ్ళు మొక్కుకుంటూ ఉన్నారో వారికి సిలువనాథుడు యేసు ప్రభువు అనేక అద్భుతాలు చేస్తున్నట్లు వాళ్ళు మా దగ్గరికి వచ్చి సాక్ష్యాలు తెలియజేస్తూ ఉన్నారు. సో ఇది మా విశ్వాస జీవితానికి ఒక నిదర్శనముగాను, దేవుని యొక్క అనుగ్రహానికి ఒక ప్రత్యేక కేంద్ర బిందువుగాను ఈ Siluvagattu పుణ్యక్షేత్రం అనేది ఉంటూ ఉంది. కాబట్టి ఈ Siluvagattu పుణ్యక్షేత్ర మహోత్సవాన్ని మా విశ్వాస మహోత్సవముగా మేము కొనియాడుచూ ఉండగా మిమ్మందరినీ కూడా ప్రేమ పూర్వకముగా ఈ మహోత్సవానికి ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాము. ఈ మహోత్సవ వివరాల్లో భాగంగా ఈ నెల 17వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు పుణ్యక్షేత్ర తిరునాళ్ళు 3 రోజుల తిరునాళ్ళు జరుపుకోవడానికి 9 రోజులు సిద్ధపాటు భాగముగా ఈ సిద్ధపాటుగా జరుగుతూ ఉంటుంది. 26, 27, 28 తేదీల్లో ప్రధాన పండుగగా ఉంటూ ఉంది. 28వ తారీఖున విజయవాడ మేత్రాసన కథోలిక పీఠాధిపతులైనటువంటి శ్రీ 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 మహాఘనత వహించిన తెలగతోటి జోసెఫ్ రాజారావు గారు ఈ పండుగ దివ్య పూజా బలిని మనందరి కోసం సమర్పించడానికి ఈ నూజివీడు పట్టణంలో అడుగు పెట్టబోతూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రేషిత కార్యములో ఎవరైతే పాల్గొంటూ ఉంటారో ఆ Siluvagattu పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి, దివ్య పూజా బలిలో పాల్గొనడానికి విశ్వాసంతో వస్తూ ఉంటారో వారి జీవితంలో దేవుడు అనేకమైనటువంటి మేలులు చేయబోతూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రేషిత కార్యానికి నేను విచారణ గురువుగా, నెహ్రూపేట విచారణ గురువుగా, ఈ పుణ్యక్షేత్ర ఆ ఫాదర్ గారిగా మా సంఘ పెద్దలతో మరియు మరీదళ సభ్యులతో, యువత యువకులతో అందరితో కలిసి మిమ్మందరినీ కూడా ప్రేమపూర్వకముగా ఈ Siluvagattu తిరునాళ్లకు ఆహ్వానం పలుకుచూ ఉన్నాము.
సోదరులకు అద్భుత Siluvagattu పుణ్యక్షేత్రం పట్ల భయభక్తులు కలిగి ప్రతి సంవత్సరము జరిగేటువంటి పండుగలో పాలు పంచుకుని ప్రార్థనలు చేసుకుని మొక్కుబడులు తీర్చుకుని దేవుని ఆశీర్వాదాలు పొందుకునే వారికి, పొందుకోవాలని ఆశపడేటువంటి వారందరికీ కూడా యేసు ప్రభుని యొక్క నామమునందు శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ఈ రోజున సంతోషకరమైనటువంటి రోజు. మరి రాబోతున్నటువంటి నూజివీడు అద్భుత Siluvagattu మహోత్సవము ఫిబ్రవరి 26, 27, 28 తేదీల్లో జరగబోతున్నటువంటి ఈ పుణ్యక్షేత్రముల పండుగకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఈ రోజున ఆవిష్కరించడం జరిగింది.
ఈ పండుగ చారిత్రాత్మకమైనటువంటిది. దీనికి ఒక గొప్ప చరిత్ర ఉంది. అలాగే ఈ అద్భుత Siluvagattu పుణ్యక్షేత్రం అంటే ఈ నూజివీడులో ఉన్నటువంటి ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు ఎంతో అభిమానము, ఎంతో ఇష్టము, అలాగే ఎంతో భక్తి. కాబట్టి ఈ యొక్క సందర్భంలో అందరినీ కూడా ఈ పండుగ తిరునాళ్లలో, మహోత్సవంలో పాలు పంచుకోవడానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. 17వ తారీఖు నుంచి సిద్ధపాటు దినాలుగా నవదిన ప్రార్థనలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి 26, 27, 28 తేదీలలో మహోత్సవము జరగబోతూ ఉన్నది. ఈ పండుగ అనేటువంటిది ఇప్పుడు ప్రారంభమైనటువంటిది కాదు. 1932వ సంవత్సరం నుంచి Siluvagattu మీద టేకు చెక్కతో సిలువను ప్రజలు దేవుని పట్ల విశ్వాసంతో, భక్తితో ఏర్పాటు చేసుకుని ప్రార్థనలు చేసుకుంటూ 1967వ సంవత్సరంలో కీర్తిశేషులైన ఫాదర్ లియోన్చిని గారు అక్కడ ఇనుప సిలువను ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి మరింతగా ఇది ఒక పుణ్యక్షేత్రంగా పరిణామం చెంది గత 14 సంవత్సరాలుగా మరింతగా గొప్ప పండుగ వైభవంతో ఇక్కడ జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ పండుగలో, ఈ మహోత్సవాల్లో పాలు పంచుకుని సిలువ ప్రభుని యొక్క, సిలువనాథుని యొక్క అనుగ్రహాలు, ఆశీర్వాదాలు పొందుకోవటానికి మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.